Competitive Exams Corner. D S C TET పరీక్షకు సంబంధించి నేను ప్రతిరోజు మీకు కొన్ని కొన్ని important బిట్స్ని అందిస్తూ వస్తున్నాను. ఈరోజు ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి రవాణా వ్యవస్థకు సంబంధించిన కొన్ని కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఈ వీడియోలో అందిస్తున్నాను. అందులో మొదటి బిట్, కిందిటి కింది వాటిలో బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కు సంబంధించి సరికాని సమాధానాలను గుర్తించండి. మొదటిది, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్కు పంతొమ్మిది వందల అరవైలో ఏర్పాటు చేశారు. రెండోది, దీన్ని సరిహద్దు రహదారుల నిర్మాణం కోసం ఏర్పాటు చేశారు. మూడోది, ఈ సంస్థ తీర ప్రాంతాల్లో రహదారులు నిర్మిస్తుంది. నాలుగోది, ఇది ప్రస్తుతం రక్షణ మంత్రిత్వ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉంది. దీనికి సరైన సమాధానం ఈ సంస్థ తీర ప్రాంతాల్లో రహదారులు నిర్మిస్తుంది. ఇది ఇది రాంగ్ ఆన్సర్ అన్నమాట. ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. అండ్ మిగిలిన ఏ, బి, డి కూడా కనుగొనుకు రైట్ ఆన్సర్స్ అన్నమాట. నెక్స్ట్ది, రైల్వే లైన్లకు సంబంధించి కింది వాటిని జతపరచండి. అండ్ మనకు ఇక్కడ గేజ్ ఇచ్చారు, ఇక్కడ వెడల్పు ఇచ్చారు. అండ్ దీనిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చి మనకు ఫస్ట్ ఇది బ్రాడ్ గేజ్ ఇచ్చారు. బ్రాడ్ గేజ్ వచ్చి ఆన్సర్ ఏంటంటే మనకు ఈ ఒకటి పాయింట్ ఆరు ఏడు ఆరు మీటర్లు అనమాట. ఓకే, తర్వాత మీటర్ గేజ్ ఇచ్చారు. మీటర్ గేజ్కి కరెక్ట్ ఆన్సర్ మనకు ఒకటి మే ఒక metre. So four three. Okay, తర్వాత నారో గేజ్, నారో గేజ్కి కరెక్ట్ ఆన్సర్ మనకు సున్నా పాయింట్ ఏడు ఆరు రెండు మీటర్లు. అండ్ లైట్ గేజ్కు సున్నా పాయింట్ ఆరు ఒకటి సున్నా. సో ఈ second option is the right answer. Next ఇది జతపరచండి అని ఇచ్చారు. ఈ బిట్ చాలా చాలా ముఖ్యమండి, చాలా ముఖ్యం. రైల్వే జోన్కి సంబంధించి ఒక బిట్ అనేది కన్ఫర్మ్ అనుకోవచ్చు, అంత చాలా చాలా ముఖ్యం ఈ ఆర్ఆర్బి exams లో కానీ, అండ్ ఇక్కడ యు మనకు ఆంధ్రప్రదేశ్ TET DSC విషయంలో కానీ చాలా చాలా ముఖ్యమైన బిట్ అండ్ బిట్స్ అండి. రైల్వే జోన్స్ ఇస్తారు అండ్ ఇప్పుడు దక్షిణ రైల్వే అంటారు ఎక్కడ అంటారు, లేదా రైల్వేకి ఇస్తారు ఏర్పడిన సంవత్సరం అంటారు. సో ఇలా చాలా important బిట్స్ ఉన్నాయి వీటిలో. అండ్ రైల్వే జోన్ సంబంధించి ఇక్కడ ఇచ్చారు అండ్ ఇక్కడ ఏర్పడిన సంవత్సరం ఇచ్చారు. మనకు కరెక్ట్ ఆప్షన్ విషయానికి వస్తే ఈ దక్షిణ రైల్వే చెన్నైలో ఉంటుంది కదా, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు నైన్టీన్ ఫిఫ్టీ వన్ అనమాట. నెక్స్ట్ ఇది ఉత్తర రైల్వే న్యూఢిల్లీలో ఉంటుంది. సో దీనికి right answer nineteen fifty two, పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండు. నెక్స్ట్ ఆగ్నేయ రైల్వే కోల్కతా పంతొమ్మిది వందల యాభై ఐదు. నెక్స్ట్ తూర్పు మధ్య రైల్వే ముంబై రెండు వేల రెండు. First option is the right answer. నెక్స్ట్ది మనకు నాలుగో క్వశ్చన్, కింది వాటిలో సరికాని సమాధానం గుర్తించండి. సరికాని అంటే మనకు ఏదైతే రాంగో దాన్ని మనము ఎంచుకోవాలి. దేశంలో ఏర్పాటైన మొదటి రైల్వే జోన్ దక్షిణ రైల్వే ఫస్ట్ది. సెకండ్ది అధిక రైల్వే జోన్లో ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. ఉత్తరప్రదేశ్లో రెండు రెండు రైల్వే జోన్లు ఉన్నాయి. రైల్వే జోన్లు లేని రాష్ట్రం ఒడిస్సా. ఒడిస్సా ఓకే, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ కూడా. ఓకే, నెక్స్ట్ది దీంట్లో దీనికి కరెక్ట్ దీంట్లో అంటే సరికాని సమాధానం ఏది అంటే option number D. Okay, next ఇది ఆప్షన్ నెంబర్ డి అనేది రాంగ్ అనమాట. నెక్స్ట్ ఇది కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. ఇందులో కూడా మనము రాంగ్ ఆన్సర్ని గుర్తించాల్సి ఉంటుంది. సో భారతదేశంలో మొదటి రైలు పద్దెనిమిది వందల యాభై మూడులో ముంబై థానే మధ్య ప్రారంభించారు. ఇది రైట్ ఆన్సరే. తర్వాత రైల్వే పితామహుడిగా జార్జ్ స్టీఫెన్సన్ను పిలుస్తారు. ఇది కూడా రైట్ ఆన్సరే. అండ్ పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఆంధ్రప్రదేశ్లోని రేణిగుంట పుత్తూరు మధ్య మొదటి రైలు ప్రారంభ ప్రారంభమైంది. ఇది రాంగ్ ఆన్సర్. అండ్ పంతొమ్మిది వందల నలభై ఏడులో జాన్ మత్తాయి రైల్వే బడ్జెట్ని ప్రవేశపెట్టారు. సో ఇది రైట్ ఆన్సర్. ఆప్షన్ సి మాత్రమే రాంగ్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాం. కింది వాటిని జతపరచండి. మనకి ఇక్కడ వంతెనలు ఇచ్చారు, నిర్మించిన సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు బోగి బీల్ బ్రిడ్జ్ వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో నిర్మించారు. తర్వాత జయప్రకాష్ నారాయణ సేతు జయప్రకాష్ నారాయణ సేతు వాళ్ళు రెండు వేల పదహారులో నిర్మించారు. అండ్ సరస్వతి బ్రిడ్జ్ వచ్చి మనకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నిర్మించారు. అండ్ చినా బ్రిడ్జ్ వచ్చి మనకు రెండు వేల ఇరవై రెండులో నిర్మించడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? A three, B four, C two and D one. Next ఏడవది స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకు సంబంధించి కింద ఇచ్చిన మార్గం వాటి పొడవులను జతపరచండి. ఇక్కడ మార్గం ఇచ్చారు, ఇక్కడ పొడవు ఇవ్వడం జరిగింది. ఇందులో రైట్ ఆన్సర్ ఏంటంటే ఢిల్లీ కోల్కతా మధ్య మనకు పొడవు ఎంత అంటే ఈ స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టుకి సంబంధించి పద్నాలుగు యాభై మూడు కిలోమీటర్లు. తర్వాత కోల్కతా చెన్నైకి సంబంధించి మనకు ప పదహారు ఎనభై పదహారు ఎనిమిది నాలుగు కిలోమీటర్లు, పదహారు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు. తర్వాత చెన్నై ముంబైకి సంబంధించి మనకు పన్నెండు వందల తొంభై కిలోమీటర్లు. తర్వాత ముంబై ఢిల్లీకి సంబంధించి పద్నాలుగు పంతొమ్మిది కిలోమీటర్లు. ఇవి మనం ఇదొక order. So first option is the right answer. తర్వాత స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్ట్ సంబంధించి కింది వాటిలో సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి, వాక్యాన్ని గుర్తించండి. సో మనకు స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్టులో భాగంగా మొత్తం ఐదు ఎనిమిది నాలుగు సున్నా కిలోమీటర్ల దూరాన్ని నిర్మించారు. అండ్ ప్రాజెక్టులో అనుసంధానమయ్యే కేంద్ర పాలిత ప్రాంతం ఢిల్లీ. ఈ ప్రాజెక్టుకు మొత్తం పది రాష్ట్రాల ద్వారా వెళ్తుంది. ప్రాజెక్టులో భాగంగా అత్యధిక దూరం వెళ్ళే రైలు వెళ్ళే రోడ్డు మార్గం కోల్కతా చెన్నై. దీనికి రైట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ నంబర్ సి, మూడవది రాంగ్ అనమాట. అండ్ మిగిలిన ఏ బి డి కూడా కరెక్ట్ ఆన్సర్సే. కింది వాటిలో తప్పుగా జతపరిచినవి యునెస్కో జాబితాలో చేరిన రైల్వేలు సంవత్సరాలు: Chhatrapati Shivaji terminus Mumbai and Nilgiri mountain railway Tamil Nadu and Kalka Shimla railway Himachal Pradesh and Darjeeling mountain railway Himachal Pradesh. So ఇవన్నీ మనకు ఉన్నాయి కదా. వీటిలో తప్పుగా జతపరిచినవి ఏవి అంటే మనకు ఆ సి మరియు డి ఈ రెండు కూడా మనకు రాంగ్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ పదో క్వశ్చన్, కింది వాటిలో సరైన సరైన జతను గుర్తించండి. మనకి ఇక్కడ రహదారుల చట్టం చట్టం ఇచ్చారు అండ్ సంవత్సరం కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి కింద. మనకు ఈ జాతీయ రహదారుల చట్టం ఎప్పుడు అంటే మనకు పంతొమ్మిది వందల యాభై ఆరులో. ఓకే, నెక్స్ట్ది మోటార్ వాహనాల చట్టం మనకు ఎప్పుడంటే పంతొమ్మిది ఎనభై ఎనిమిదిలో. తర్వాత జాతీయ రహదారుల రుసుము నియమాలు వచ్చి రెండు వేల ఎనిమిదిలో. తర్వాత మోటార్ వాహనాల నియమాలు వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో. ఇది మనకు పదో బిట్. నెక్స్ట్ది అంటే మనకు ఈ ఫస్ట్ది అనమాట. ఓకే, నెక్స్ట్ది కింది వాటిలో తప్పుగా జతపరిచినవి ఏవి? నాగ్పూర్ ప్రణాళిక, లక్నో ప్రణాళిక, ముంబై ప్రణాళిక అండ్ జయకర్ ప్రణాళిక. సో జ తప్పుగా జ తప్పుగా మనకు ఇది వాళ్ళు మ్యాచ్ the following అంటారు కదా, వాటిలో రాంగ్గా ఉన్నది ఏది అంటే మనకు సి అండ్ డి ఈ రెండు కూడా రాంగ్గా ఉన్నాయి. అండ్ నాగ్పూర్ ప్రణాళిక పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై మూడు కరెక్టే అండ్ లక్నో ప్రణాళిక పంతొమ్మిది ఎనభై నాలుగు కూడా కరెక్టే. నెక్స్ట్ కింది వాటిలో సరికాని వ్యాఖ్యాన్ని వాక్యాన్ని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ మనకు ఈ యొక్క సంఝౌతా ఎక్స్ప్రెస్ india బంగ్లాదేశ్ మధ్య ఏర్పాటు చేశారనేది మనకు సరికాదనమాట, రాంగ్ ఆన్సర్. ఓకే, పన్నెండోది డి అనేది రాంగ్ ఆన్సర్. తర్వాత కింది వాటిలో సరైన జతను గుర్తించండి. శిక్షణా సంస్థలు, ప్రాంతం, రాష్ట్రం. సరైన జతను గుర్తించాల్సి ఉంటుందన్నమాట మనము. అండ్ దీంట్లో మనకు railway testing and research centre ఉంది కదా, ఇది మనకు లక్నో ఉత్తరప్రదేశ్లో ఉంది. And Indian Railway Institute of Advanced Track Technology ఇది మనకు పూణే మహారాష్ట్రలో ఉంది. తర్వాత National Academy of Indian Railways ఇది మనకు వడోదర గుజరాత్లో ఉంది. తర్వాత Indian Railways Institute of Signal Engineering and Telecommunications Secunderabad తెలంగాణలో ఉందన్నమాట. నెక్స్ట్ది పద్నాలుగవ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సో మనకు మెట్రో ప్రారంభించిన సంవత్సరం అన్నమాట. ఇందులో కరెక్ట్ ఆన్సర్ మనకు కలకత్తా వచ్చి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రారంభించారు కలకత్తాలో మెట్రో. అండ్ న్యూఢిల్లీలో రెండు వేల రెండులో ప్రారంభించారు. ఓకే, ఎస్ ఎస్ రెండు వేల రెండులో ప్రారంభించారు. నెక్స్ట్ హైదరాబాద్ వచ్చి రెండు వేల పదిహేడులో ప్రారంభించారు. In the same way Mumbai వచ్చి రెండు వేల పద్నాలుగులో ప్రారంభించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి. మనకు సరికాని వ్యాఖ్యం ఏది అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వాయుదీ వాయుదూత్ను ఏర్పాటు చేశారు, ఇది రాంగ్ అన్నమాట. ఓకే, తర్వాత పదహారవ క్వశ్చన్, కింది వాటిలో ఇండియన్ ఎయిర్లైన్స్కు సంబంధించి సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి. సో మనకు ఇండియన్ ఎయిర్లైన్స్లో ఏవైతే మనకు ఫాల్స్ మనం అది ఇక్కడ మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి బీడి ఆన్సర్స్ అన్నమాట. అంటే ప్రధాన కార్యాలయం కార్యాలయం ముంబైలో ఉంది, రాంగ్ ఆన్సర్. తర్వాత రెండు వేల పదకొండులో ఇండి ఎయిర్ india లో విలీనమైంది, ఇది కూడా రాంగ్ ఆన్సర్సే అనమాట. సారీ, ఇది కూడా రైట్ ఆన్సర్ ఇది. అండ్ ఎయిర్ india కార్పొరేషన్ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం ఏర్పాటు చేశారు, ఇది కూడా రాంగ్ ఆన్సరే. ఓకే, రెండు నాలుగు రాంగ్ ఆన్సర్స్ అన్నమాట. Option three is the right answer. తర్వాత కింది వాటిని జతపరిచి సమాధానాలు గుర్తించండి. అండ్ ఇక్కడ చౌదరి చరణ్ సింగ్, బాగ్దోద్రా, అంబేద్కర్ అండ్ లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు. వారణాసి, నాగ్పూర్, లక్నో, సిలిగురి ఇక్కడ ప్రాంతాలుగా ఉన్నాయన్నమాట. వీటిని మనము మ్యాచ్ the following చేయాల్సి ఉంటుంది. అండ్ దీనికి రైట్ ఆన్సర్ వచ్చి ఫస్ట్ చౌదరి చరణ్ సింగ్ గారికి లక్నో అన్నమాట. నెక్స్ట్ బాగ్దోద్రా గారికి సిలిగురి అన్నమాట. నెక్స్ట్ సి టూ అంబేద్కర్ గారికి నాగ్పూర్ అండ్ లాల్ బహదూర్ శాస్త్రి గారికి వారణాసి. ఓకే, అంటే ఇవి విమానాశ్రయాల పేర్లు, తర్వాత దానికి సంబంధించిన ప్రాంతం అన్నమాట. ఓకే, కింది వాటిలో కాండ్లా ఓడరేవుకు సంబంధించి సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి. ఏవైతే మనము రాంగ్ ఆన్సర్ ఉంటుందో అది మనము చెప్పాల్సి ఉంటుంది, ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది ఆన్సర్. దీనికి రైట్ ఆన్సర్ వచ్చి ఈ ఓడరేవు లోతు అధికంగా ఉంటుంది అనేది రాంగ్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ది option D is the right answer. Next ఇది పంతొమ్మిదోది, కింది వాటిలో సరికాని వ్యాఖ్యాన్ని గుర్తించండి. రాంగ్ ఆన్సర్ని మనము గుర్తించాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు ఈ ట్యూటికోరిన్ ఓడరేవు ప్రధానంగా ఒక సహజ సిద్ధ ఓడరేవు అనేది రాంగ్ ఆన్సర్ అనమాట. Option D is the right answer. So ఇవి ఈ రోజుకి సంబంధించిన కొన్ని important బిట్స్ అండి. అండ్ మరొక వీడియోలో మరికొన్ని బిట్స్తో మేము నేను మిమ్మల్ని కలుస్తాను. Thank you. జై హింద్.